హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే చాలామంది మ్యారేజ్ కోసం ప్లాన్ చేస్తున్నారు. నా పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారా లేదా మా ఫ్యామిలీ ఒప్పుకుంటారా అనే ఒక డౌట్లో ఉన్నారు. మరి చూద్దాం, మీ యొక్క మ్యారేజ్ కోసం మీ యొక్క ఫ్యామిలీస్ ఒప్పుకుంటారా లేదా అనేది చూద్దాం, ఓకేనా? అలాగే మీ మ్యారేజ్ కూడా జరుగుతుందా లేదా చూద్దాం. ఓకే, ముందుగా అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీగా ఉంటుంది, ఓకేనా? స్టార్ట్ రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. ఓకే, మరి మీరు ప్లీజ్ హెల్ప్ మీ ఏంజిల్స్ అని చెప్పేసి మీరు డివైన్ ఏంజిల్స్ని హెల్ప్ అడగండి ఒక త్రీ టైమ్స్ మంత్స్లో. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మరి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళ మ్యారేజ్ విషయంలో? వాళ్ళ మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? క్వీన్ ఆఫ్ ఫోర్స్ జరుగుతుందంట, కాకపోతే సరైన గైడెన్స్లో ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇంకా జడ్జిమెంట్, దేవుడి పైన భారం అనేది వదిలేయండి, దేవుడు ఏంజిల్స్ మీకు తోడు ఉంటారట. ఇలా ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీగా అయితే ఉంటారు. మ్యారేజ్ జరిగిన తర్వాతకి ఇలా మీరు కలిసి హ్యాపీగా అయితే ఉంటారట, ఓకేనా? మ్యారేజ్ అయితే జరుగుతుంది, డౌట్ ఏమీ లేదు. మీరు అందరూ కూడా క్లైమ్ చేసుకోండి. ఇప్పటివరకు చూసే వాళ్ళు లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. కొంతమంది కామెంట్ చేశారు ఇంత ముందుకు వీడియోలో, ఖచ్చితంగా నేను ఈ వీడియో ఎండింగ్ వరకు రిప్లై ఇస్తాను మీకు. మరి మ్యారేజ్ జరుగుతుంది, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు కదా, మరి మీ యొక్క ఆలోచనలు అంటే ఖచ్చితంగా మ్యారేజ్ విషయంలో మీరు మంచి సక్సెస్ని సాధిస్తారని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ ఒప్పుకుంటారా? నా వ్యూవర్స్ వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ పర్సన్ ఫ్యామిలీస్ కానీ ఒప్పుకునే ఛాన్స్ ఉందా యూనివర్స్? మరి మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి మన వ్యూవర్స్కి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మరి వాళ్ళ వ్యూవర్స్ ఒప్పుకునే ఛాన్స్ ఉందంటే ఉంది, కానీ చాలా టైం పడుతుందని చెప్పేసి చెప్తున్నారు, ఓకేనా? చాలా టైం అయితే పడుతుంది, ఓకేనా? కానీ ఒప్పుకోవడం మాత్రం డెఫినెట్గా ఒప్పుకుంటారట, ఓకేనా? ఖచ్చితంగా ఒప్పుకుంటారు, కానీ చాలా టైం పడుతుంది, ఓకేనా? మీరు కూడా చాలా ప్లాన్ చేయండి, క్లారిటీగా ఆలోచించండి. మరి సరైన విధానంగా ఫాలో అవుతూనే మీకు మంచి సక్సెస్ అనేది ఉంటుంది, ఓకేనా? మరి ఎంత టైం పడుతుంది యూనివర్స్? ఎంత టైం పడుతుంది వీళ్ళు మ్యారేజ్ కోసం వాళ్ళ ఫ్యామిలీస్ ఒప్పుకోవడం కోసం ఎంత టైం పడుతుంది? ఇయర్ అయితే పడుతుందండి, ఓకేనా? ఇయర్ ఎండింగ్ వరకు కానీ లేదా నెక్స్ట్ ఇయర్లో కానీ ఖచ్చితంగా మీ మ్యారేజ్ అనేది జరుగుతుందట. మీ ఫ్యామిలీస్ కూడా ఒప్పుకుంటారు, కానీ కొంచెం టైం పడుతుంది, అది కూడా ఇయర్, ఓకేనా?
ఒప్పుకుంటారా లేదా అని చెప్పేసి మీరు ఇలా చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోతున్నారు. మీ ప్రయత్నం మీరు చేశారు కానీ ఎలాంటి యాక్షన్ లేదని చెప్పేసి మీరు ఇంకా ఇలా డల్ అయిపోయారు. ఇంకా మ్యారేజ్ కోసం ప్లాన్స్ చేసి డల్ అయిపోయారు, నిజమేనా? కానీ ఖచ్చితంగా మీ యొక్క మ్యారేజ్ అనేది చిగురిస్తుందట. ఇలా మీ యొక్క మ్యారేజ్ కనెక్షన్ అనేది ఖచ్చితంగా మంచి గ్రోత్ అనేది వస్తుందట. మీ పర్సన్ ఇలా మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు మీతో మ్యారేజ్ జరగడం కోసం. మీ వాయిస్ వినడం, మీ ఫేస్ తలుచుకోవడం, అలాగే మీ స్మైల్ని తలుచుకోవడం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మిమ్మల్ని ప్లస్ మీరు తను ఉన్న సిచ్యువేషన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్లో పెట్టుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. ఓకే, మీ పర్సన్ ఒక మంచి జెన్యూన్ పర్సన్ అండి. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే మీరు ఇష్టపడిన దానికంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మీతో ఒక మంచి సక్సెస్ని చూడాలనుకుంటున్నారు. తను ఏ విషయంలో అయినా చాలా క్లారిటీగా ఉంటారు. తనకి డివైన్ అనేది తోడున్నారట. తను ఫైనాన్షియల్ సెట్ అయిపోయి ఉన్నారు. తనకి మంచి సక్సెస్ ఉంది. దేంట్లో అయినా కూడా తనకి విజయం ఉంది. ఓకేనా? తన నెగిటివిటీ అనేది తన మైండ్లో కూడా ఉండదు. అందరికీ హెల్పింగ్ నేచర్ అనేది చాలా బాగుంటుంది. మీ యొక్క పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్, నిజమేనా? ఒక ఫైనాన్షియల్గా కానీ ఒక ఫ్యామిలీ పరంగా కానీ తనకు ఒక మంచి ఫ్యామిలీ ఉంది. ప్లస్ మళ్ళీ ఫ్యామిలీ కేరింగ్ అనేది బాగా ఉంది. వాళ్ళకి మెయిన్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తుంటారు. అలాగే సొసైటీ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. అవునా? అలాగే మరి తన విషయంలో మీ గురించి మిమ్మల్ని ప్లస్ తను ఉన్న ఫ్యామిలీని లీడ్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో ఇట్లా స్ట్రక్ అయిపోతున్నారు. ఓకేనా? మరి ఇంకా డివైన్ ఏం చెప్తున్నారు మరి యూనివర్స్ అండ్ ఏంజిల్స్ మరి ఈ మ్యారేజ్ కోసం మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి అండ్ వాళ్ళ పర్సన్కి? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ప్రజెంట్ అయితే మీరు చాలా కష్టపడాలి అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారండి. మ్యారేజ్ అంటే ఆశ తమ తాష తమాషా కాదు కదా. మ్యారేజ్ అంటే పెద్ద ఒక లైఫ్. దానికోసం మీరు ఎంతగా ప్లాన్ చేస్తే ఎంత కష్టాన్నైనా మీరు అనుభవించవలసి వస్తుంది. మీ ఆ కష్టం కోసం మీ యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా చూస్తారు, కానీ కష్టపడాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఓకేనా? The lovers ఖచ్చితంగా ఏంజల్స్ మీకు తోడుంటారట. దగ్గరుండి మీకు మ్యారేజ్ అనేది జరిపిస్తుంది. మీరు ఎంతగా మీ పర్సన్ ఇష్టపడుతున్నారో తెలియదు కానీ మీ పర్సన్ మీకంటే డబుల్గా ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో మంచి అండర్స్టాండింగ్ ఉంది, ఒక మంచి కమ్యూనికేషన్ ఉంది. ఖచ్చితంగా మీరిద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ప్రజెంట్ ఇప్పుడు మీరు దూరంలో ఉన్నా కూడా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, కానీ మీ ఇద్దరి మధ్యలో ప్రేమ అనేది అసలు వేరే పర్సన్కి ఛాన్స్ లేదు. ఓకేనా? ఖచ్చితంగా ఏస్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీకు ఒక మంచి సక్సెస్, గ్రోత్, మనీ పరంగా కానివ్వండి, ఫైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అనుకున్న రిజల్ట్ అయితే ఖచ్చితంగా తొందరలోనే చూస్తారట. ఓకేనా? ఇంత మంచి రీడింగ్ మీకు చాలా క్లారిటీగా ఇచ్చారు మరి డివైన్. మీరు అందరు కూడా క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేసుకోండి. మరి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మరి నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మరి మ్యారేజ్ విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
Take action. చూసారా, ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. The situation will improve. చూసారా, సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ వస్తుందట. ఓకే, మరి హ్యాండ్ రైటింగ్ లవ్ మెసేజ్లో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. మరి హ్యాండ్ రైటింగ్ లవ్ మెసేజ్లో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక త్రీ కార్డ్స్లో తన మెసేజ్ని మనకు తెలియజేయండి. నేను చేసిన గందరగోళాన్ని మీరు ఎప్పుడైనా ఎలా క్షమించగలరు? తను ఏదో మీకు ఒక పెద్ద ప్రాబ్లమ్ని, ఒక గందరగోళాన్ని, ఒక గొడవల్ని ఇవన్నీ సృష్టించారట. మరి తనని అవన్నీ మర్చిపోయి మీరు ఎలా క్షమించగలరు అని చెప్పేసి చెప్తున్నారు. నేను బ్లాక్ అయ్యానని చెప్తున్నారు. నేను నీతో నిమగ్నమై ఉన్నాను, నేను నీ యొక్క ధ్యాసలోనే నిమగ్నమై ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నారు మరి మీ పర్సన్. ఓకేనా? అలాగే నేను నీ గురించి ఆలోచించడం ఆపలేను, నేను నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది. చూసారా, మీ గురించి ఆపడం అనేది అసలు మీ గురించి ఆలోచించడం అనేది ఆపలేరట. మరి ఇంకా నీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, నువ్వు నాకు కావాలి. చెప్పాను కదా మ్యారేజ్ గురించి ఖచ్చితంగా జరుగుతుందా అంటే జరుగుతుందని డివైన్ చెప్పారు. అలాగే మీ ఫ్యామిలీస్ కూడా ఒప్పుకుంటారు, టైం పడుతుంది అన్నాను కదా, ఇలానే చెప్తున్నారు. నీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను, ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, నువ్వు నాకు కావాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఓకేనా? చాలా అసలు ఎంత బాగా వచ్చింది కదా, మీరు అందరూ కూడా క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి. ఓకేనా? మీ కామెంట్స్కి నేను ఈరోజు చేసే కామెంట్స్కి నేను రేపటి వీడియోలో రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు కొంతమంది కామెంట్స్ చేశారు, మరి వాళ్ళు ఎవరు చేశారనేది చూద్దాం. ఓకేనా? మనకి రమ్య గారు కామెంట్ చేశారు, my brother Rajesh మ్యారేజ్కి ఈ ఇయర్లో అవుతుందా మేడం అని చెప్పేసి అడిగారు. ఓకే, చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి రాజేష్ గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రాజేష్ గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ ఇయర్లో మరి రాజేష్ గారికి మ్యారేజ్ ఉందా? ఈ ఇయర్లో రాజేష్ గారికి మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందా యూనివర్స్? మరి మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి. ఈ ఇయర్లో రాజేష్ గారికి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అమ్మా. ఇది కాల్స్ కాదు, ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే వస్తుంది. ఓకేనా? ఎందుకంటే మ్యారేజ్ గురించి కానీ, జాబ్స్ గురించి కానీ, రిలేషన్షిప్ గురించి కానీ, కెరియర్ గురించి కానీ మీరు కొంచెం తెలుసుకుంటే క్లారిటీ ఉంటుంది. ఓకేనా? వన్ టూ క్వశ్చన్స్ పెట్టుకుంటే అప్పటి వరకే తెలుస్తుంది, వన్ క్వశ్చన్కి టూ క్వశ్చన్కి. కానీ జీవితాన్ని గురించి చాలా క్వశ్చన్స్ ఉంటాయి, అవన్నీ క్లారిటీగా తెలుసుకుంటేనే మీరు దేన్నైనా చేయగలరు. ఓకేనా? మరి రాజేష్ గారికి ఈ ఇయర్లో మ్యారేజ్ ఉందా? కార్డ్స్ అన్ని కింద పడిపోతున్నాయి. యూనివర్స్ అండ్ ఏంజల్స్, రాజేష్ గారికి ఈ ఇయర్లో మ్యారేజ్ ఉందా? ఈ ఇయర్లో మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ఈ ఇయర్లో మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా అంటే ఉంది, డౌట్ ఏం లేదు, కానీ కొంచెం టైం పడుతుంది. ఓకేనా? కష్టపడాలి. మరి ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది?
టైం అయితే పడుతుంది మ్యారేజ్ కోసం. మీ పర్సన్ అంటే మీ యొక్క బ్రదర్ ఇలా ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయి ఓవర్ నైట్ అంతా కూడా ఎక్కువగా ఆలోచించి నా లైఫ్ అనేది అసలు ఎటు వెళ్తుంది, ఏంటి అసలు నేను అనుకున్న సక్సెస్ చూడలేను, అసలు నాకు మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉందా లేదా అనే ఒక బాధలో ఉంటున్నారు మీ బ్రదర్. అవునా రమ్య గారు? కానీ జరుగుతుందండి, టైం అయితే పడుతుంది. ఇయర్ ఎండింగ్ వరకు జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడైతే అంత తొందరలో అయితే కాదు, ఓకేనా? ఇయర్ ఎండింగ్ వరకు అయ్యే ఛాన్స్ ఉంది. నాకు ప్రసాద్ గారు కామెంట్ చేశారు, my self Swathi, మా పర్సన్ ప్రసాద్. చెప్పండి మేడం, ఏం చెప్పాలి చెప్పండి ప్రసాద్ గారు, ఏం చెప్పాలి? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి మ్యారేజ్ గురించి చెప్పమంటారా, రీయూనియన్ గురించి చెప్పమంటారా? నేను చెప్తున్నాను రీయూనియన్ రీయూనియన్ గురించి, మరి చూడండి మీరు. స్వాతి అండ్ ప్రసాద్ గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. స్వాతి అండ్ ప్రసాద్ గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. మరి స్వాతి గారికి అండ్ ప్రసాద్ గారికి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? రీయూనియన్ జరుగుతుందా? మళ్ళీ వాళ్ళు కల కలుస్తారా? కాల్ కానీ మెసేజ్ కానీ కాంటాక్ట్ అవుతారా? స్వాతి అండ్ ప్రసాద్ గారు మళ్ళీ మాట్లాడతారా? ప్రజెంట్ అయితే నో. మీ నుంచి ఆల్రెడీ బ్రేకప్ అయినట్టుంది, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు. ప్రసాద్ గారు నిజమేనా? నాకు కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసి మీరు మా మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది అనుకుంటాను, అవునా? కానీ మీరు ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నాను తన నుండి, ఓకేనా? రీయూనియన్ అయితే కొంచెం ఇప్పట్లోగా అయ్యే ఛాన్స్ అయితే లేదు. ప్రజెంట్ తను ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. రాఖీ కరెంట్ ఫీలింగ్ ఏంటి ఉమాదేవి మీద? ఓకే చూద్దాం. Please universe and angels, Uma and Rakhi గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఉమా అండ్ రాఖీ గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి రాఖీ గారు ఉమా గారి గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి? రాఖీ గారికి కరెంట్ ఫీలింగ్స్ ఉమాదేవి గారి మీద ఏ విధంగా ఉన్నాయి? Wow, the high priest, the hierophant. మీ గురించి చాలా పాజిటివ్గా ఉందమ్మా. మీతో మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి తన ఒక ఫ్యామిలీని ఒప్పించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఇలా మీతో మ్యారేజ్ అయిన తర్వాతకి హ్యాపీ చిల్డ్రన్స్తో ప్లస్ మీతో ఒక మంచి హ్యాపీ లైఫ్ని చూడాలని చెప్పి చూస్తున్నారు. ఇంకా ఎలా ఉన్నాయి తన యొక్క రాఖీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉన్నాయి? వీళ్ళు ఇలా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారట, అవునా? బాధపడుతున్నారు, ఇలా వెళ్ళినందుకు బాధపడుతున్నారు. కానీ మీరు ఒక జెన్యున్ లేడీ, మీరు చాలా అందంగా ఉంటారు, మీరు ఏది చేయాలంటే కూడా చేస్తారు, దాంట్లో సక్సెస్ ఉంటుంది, మీకు చాలా టాలెంట్ ఉంటుంది, ఓకేనా? మీ స్మైల్ అనేది మీ పర్సన్కి ఇష్టమట, మీకు డివైన్ అనేది తోడుంటున్నారట, మీరు దేంట్లో అయినా కూడా సక్సెస్ని తీసుకొస్తారట.
కానీ మీ యొక్క మీకు ఏదో ఒక న్యాయం అనేది చెయ్యాలి అని చెప్పేసి అయితే చూస్తున్నారు ఉమాదేవి గారు. మీ పర్సన్ మీకు ఏదో ఒక న్యాయం చేయాలి, ఓకేనా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేసి చూపిస్తాను అని చెప్పేసి చూస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ని మ్యారేజ్ కోసం ఒప్పిస్తున్నారమ్మా ఉమాదేవి గారు. ఇది సరిత గారు కామెంట్ చేశారు, నవీన్ గారు అంటే థర్డ్ పార్టీ వల్ల నన్ను వదిలేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. సరిత అయిన నవీన్ గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. సరిత అయిన నవీన్ గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. మరి సరిత గారిని నవీన్ కుమార్ గారు వాళ్ళ థర్డ్ పార్టీ వల్ల సరిత గారిని వదిలేయడం జరుగుతుందా? నవీన్ కుమార్ గారు థర్డ్ పార్టీ వల్ల మరి సరిత గారిని వదిలేయడం జరుగుతుందా యూనివర్స్? అలా నిజంగానే వదిలేస్తారా? మీ యొక్క ఆన్సర్ని తెలియచేయండి. వదిలేస్తారా అంటే వదిలేయాలా లేదా అని చెప్పి ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. మరి ప్రజెంట్ వదిలేయాలంటే వదిలేయని ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఒక బాధని, ఒక భారాన్ని అయితే మోస్తున్నారు ప్రజెంట్ మీ విషయంలో. ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకుంటారట. వదిలేయాలని చెప్పి చూస్తున్నారు కానీ వదిలేయలేరు, ఓకేనా? వదిలేయాలని చెప్పి చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు కానీ వదిలేయలేరుట. ఓకే, మరి ఈరోజు కామెంట్స్ అయితే ఇవే వచ్చాయి. మరి ఇంకా ఎవరైనా కామెంట్స్ చేస్తే నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? అందరు కూడా ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నాకు వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. అసలు మెయిన్ ఏంటంటే అక్కడ కింద నాకు హెడ్లైనింగ్స్ ఇంగ్లీష్లో వస్తున్నాయి. దానివల్ల కారణం చేత మీరు ఎవరు ఓపెన్ చేయనట్టున్నారు. కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అక్క మనకి వీడియో పోస్ట్ చేసింది కదా, మరి అదేంటా అనేది పైన మీకు తమ్ముల్లో కనిపిస్తుంది తెలుగులో, అది చూసుకొని ప్లీజ్ ఓపెన్ చేసుకొని ముందుగా లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నెక్స్ట్ వాళ్ళకి వీడియో అనేది షేర్ అవ్వడం జరుగుతుంది, ఓకేనా? నా కోసం ఈ యొక్క చిన్న హెల్ప్ అయితే చేయండి మీరు అందరు కూడా, ఓకే? ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. Thank you అండి, thank you so much.